అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే కొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఆ శారీస్ ఏంటంటే కాటన్ శారీస్ అన్నమాట అండి. మన దగ్గర కాటన్ శారీస్ అన్ని శారీస్ కూడా ఉంటాయి కదండి. నైటీస్, లేడీస్ వేర్ అంతా కూడా మన దగ్గర ఉంటుంది. కానీ కొన్ని శారీస్ మన దగ్గర మిగిలిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకా మరి జనవరి వస్తుంది కదండి, నెక్స్ట్ మంత్ నుంచి మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి నేను మళ్ళీ కొత్తగా శారీస్ తీసుకొస్తాను. కొన్ని శారీస్ మిగిలిపోయినాయి. అవి నేనైతే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద పెట్టేస్తున్నాను, క్లియరెన్స్ సేల్స్ కింద పెట్టేస్తున్నాను అనమాట అన్న. దాన్ని కొన్ని శారీస్ నేను చూపిస్తాను. ఇదిగోండి, నా దగ్గర ఉన్నవి క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను అనమాట. కొన్ని శారీస్ చూసారా, నా దగ్గర ఇవి ఉన్నాయి. ఒక 12 ఎన్నో శారీస్ ఉన్నాయి. ఇవి కొన్ని బ్లౌజులు ఉంటాయి, కొన్ని బ్లౌజులు ఉండవు. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు ఫోన్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు అండి. ఇదిగోండి, ఈ శారీ వచ్చి నేనైతే 500కి 450కి కూడా నేను అమ్మాను ఫస్ట్లో. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసాయి ఒక 12 శారీస్ ఉండిపోయాయి అనమాట నా దగ్గర. ఇవి ఇప్పుడు ఎలా అమ్మేస్తున్నానంటే అండి, బ్లౌజులు ఉంటే ఉంటాయి, లేకపోతే ఉండవు. అందుకు ఓన్లీ 350కి శారీ వచ్చి ఓన్లీ 350, 350. ఈ శారీ చూసారా కలర్, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఒక్కొక్క శారీ నేను చూపిస్తాను మీకు, చూసుకోండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు ఫోన్ చేద్దరు కానీ. లోకల్లో ఎవరైనా ఉంటే మా ఇంటికి వచ్చి తీసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఇదిగో ఇలా ఉంటుంది అన్నమాట. ఇలా కొన్ని ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు నేను ఈ శారీస్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి లైట్ కలర్, ఇది కలర్స్ అయ్యి ఏం చెప్పట్లేదు నేను, చూసుకోండి. మీకు ఎవరికైనా నచ్చితే మన ఇంటికి రండి. ఇదిగోండి, ఇది లైట్ కలర్ వచ్చి, ఇదిగోండి ఇది ఒక కలర్ బాగుంది కదా, చూసుకోండి మీకు ఎవరికైనా నచ్చితే. ఇదిగో ఇదిగోండి, ఇందులో బ్లౌజ్ ఉంది, ఇది బ్లౌజ్ ఉందన్నమాట అండి. శారీ అంటే ఈ కలరు కింద బ్లాక్, కొంచెం బ్లాక్ సిమెంట్ కలర్లా ఉంది, బాగుంది ఈ శారీ. బ్లౌజ్ ఉంది దీనికి, చూసుకోండి. ఓన్లీ 350కే. ఇంకో దీంట్లో కూడా బ్లౌజ్ ఉందండి. ఈ రెండు శారీస్కి బ్లౌజులు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఇది కూడా బాగుంది శారీ వచ్చి. ఇదిగోండి, ఇది కూడా బ్లౌజ్ ఉందంటే మామూలుగా కొంచెం సన్నగున్న వాళ్ళకైతేనే ఈ బ్లౌజులు అవుతాయి, బాగా లావుగున్న వాళ్ళకైతే బ్లౌజులు ఏం బాగోవు, అవ్వవు కూడా. శారీ తీసుకుని వేరే బ్లౌజ్ వేసుకుంటే చక్కగా సూపర్గా ఉంటుంది అనమాట అండి. సమ్మర్కి మనకి 4 నెలలు కరెక్ట్గా సరిపోద్ది. 350 బట్టి తీసుకుంటే శారీ ఒక 3 శారీస్ తీసుకున్నారనుకో సమ్మర్ సరిపోద్ది అనమాట అండి. చూసారా, ఇదిగోండి ఇది ఒక శారీ, ఇందులో బ్లౌజ్ ఉంది.
ఇదిగోండి బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, చూసారు కదా. ఇదిగోండి ఇది ఒక కలర్, ఇదొకటి, ఇదిగో మంచి లైట్ కలర్స్. కావాలంటే ఎవరైనా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ కూడా మీకు తెలుసు కదండి, 9849332940 WhatsApp number. ఇదిగోండి చూస్తారు కదా, కలర్ లైట్ కలర్ చూసారు ఎంత బాగుంది కలర్. శారీ కూడా చాలా బాగుంటుందండి, క్లాత్ కూడా చూడండి మీరు ఎంత పలుచుకుంటుందో. ఈ శారీ అయితే నేను ఉంచుకోవాలనుకుంటున్నాను, ఈ శారీని తీసుకోవాలనుకుంటున్నాను. ఈ శారీలన్నీ అమ్మేస్తే ఇవి ఒక్కటే ఉంటే నేను కట్టుకుంటాను అన్నమాట. చాలా బాగుంది చూసారా, బ్లౌజ్ లేదు దీన్ని, చాలా బాగుందండి లైట్ కలర్. మీకు ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఇది కూడా చాలా బాగుంది కలర్, చాలా చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు. మీకు ఇంకొకటి, ఇప్పుడు ఈ శారీస్ అన్నీ నేను ఆఫర్ ప్రైస్లో పెట్టాను కదండి, క్లియరెన్స్ సేల్స్లో పెట్టేశాను కాబట్టి, సేల్లో పెట్టేశాను కాబట్టి ఈ శారీ ఒక్కొక్కటి వచ్చి 350. అదే 3 శారీస్ తీసుకున్నారనుకో మీరు 1000 రూపాయలకే, 1000 రూపాయలకే 3 శారీలు తీసుకుంటే 1000కే ఇస్తాను. 1, 2 తీసుకున్న వాళ్ళకి 350, ఓన్లీ 350 అలా అన్నమాట అండి. మీరు ఇంకో చూసుకోండి, ఇది ఒక శారీ ఉంది చూస్తారు కదా. ఇది ఎందుకంటే నెమ్మదిగా చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నేను గబగబా చూపించేస్తే నేను మీరు సరిగా కలర్స్ కనిపించలేదు చూడలేదు అంటారు. మళ్ళీ ఒకసారి ఇదిగోండి చూసుకోండి, ఇదిగోండి మరొకసారి చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడ పెట్టుకున్నాను కాబట్టి మళ్ళీ ఒక్కొక్కసారి బాగా చూసుకోండి, మంచి కలర్లు ఉన్నాయి. ఇదిగో ఎవరికైనా కావాలంటే మన ఇంటికి త్వరగా రండి. ఈ 3 రోజుల్లో నేను ఈ శారీస్ అమ్మేస్తాను అన్నమాట అండి. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో త్వరగా మీరు ఫోన్ చేయొచ్చు, పక్కన కూడా పెట్టమంటే నేను పక్కన పెట్టి ఉంచుతాను. ఓన్లీ ఇవి క్యాష్కే, మళ్ళీ ఇక్కడికి వచ్చి అరువు అలాంటిది ఏమి ఉండదు, ఓన్లీ క్యాష్కే. నేను ఆఫర్ ప్రైస్లో పెట్టేశాను కాబట్టి ఓన్లీ 350 కాబట్టి ఎవరైనా రండి. ఈ 3 డేస్లోనే నేను ఇవి సేల్ చేసేస్తాను అనమాట. ఎవరికి కావాలంటే వాళ్ళకి, ముందుగా ఎవరు కావాలనుకుంటే వాళ్ళు త్వరగా రావచ్చు, త్వరగా ఫోన్ చేయొచ్చు. మీరు ఫోన్ చేసుకోండి, నేను పక్కన కూడా పెడతాను. ఈ కలర్ శారీ బాగుంది, ఈ కలర్ శారీ బాగుంది నాకు పక్కన పెట్టండి అంటే నేను పక్కన కూడా పెట్టేస్తాను, మీకు చూసుకోండి.
ఇదిగోండి, మళ్ళీ రెండోసారి రిపీట్గా చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు కలర్స్ బాగా చూసుకుంటారని. చూస్తారు కదా, మంచి కలర్స్ అండి. ఓన్లీ 12 శారీస్ ఉండిపోయాయి. మళ్ళీ నేను వచ్చే నెలలో సమ్మర్ వస్తుంది కాబట్టి మళ్ళీ కొత్తగా శారీస్ తీసుకొచ్చుకోవాలి. సమ్మర్ కదండి, కాటన్ శారీస్, కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా ఒక 600, 600లోని, 1000 రూపాయల్లోని, 1200 అలాగా ఎక్కువ కాస్ట్లీలో తీసుకొస్తాను అన్నమాట. ఇవైతే తక్కువలో తీసుకొచ్చాను కాబట్టి ఇప్పుడు ఇవి ఆఫర్ ప్రైస్లో పెట్టేసాను. చూసుకోండి ఎంత బాగుందో ఈ శారీ ఎంత బాగుందో చూడండి. మంచి కలర్ కూడా, సమ్మర్లో ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలితే చూడండి, మన ఇంటికి త్వరగా రండి, ఫోన్ చేయండి, మెసేజ్ పెట్టండి, నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను, ఫోన్ చేసుకోండి. మీకు ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసుకున్నా ఉంటే టిక్కులు పెట్టి నాకు పంపించిన పర్లేదు, పక్కన పెడతాను. చూసారు కదా శారీస్ ఇవి. ఓన్లీ ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోస్ చూస్తూ ఉండండి, అందులో శారీ కలెక్షన్ కూడా ఉంటుంది, వంటలే కాదు. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కావాలంటే Kummi youtube channelలోకి వెళ్ళండి, చూడండి, అందులో నా వీడియోస్ ఉంటాయి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.